నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు న్యూమరాలజిస్ట్ షమానిక్ హీలర్ డాక్టర్ టి రాజవర్ధన్ గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ మనకు ఉన్నటువంటి నైన్ ప్లానెట్స్ లో కూడా చాలా మేజర్ రోల్ ని ప్లే అన్ని మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి బట్ కుజుడు పాత్ర చాలా చాలా వైశిష్టమైంది అనేది మనందరికీ తెలిసిందే చాలా పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి అటు వివాహము పిల్లలు అప్పులు చాలా రోల్ ని ప్లే చేస్తుంది ఎందుకంటే వాళ్ళ రేపు అందరూ అప్పుల బాధలు సోదరులు డెఫినెట్లీ సో ఇంత ఇంపార్టెంట్ అంటే ఇన్ని మేజర్ పోర్ట్ఫోలియోస్ ఆయనకి ఇవ్వబడినప్పుడు డెఫినెట్ గా ఆయన యోగించటమే కావాలి తప్ప ఆయన కనుక ఆయనతో మనం బాధింపబడితే డెఫినెట్ గా చాలా డౌన్ఫాల్ ని చూడాల్సి ఉంటుంది లైఫ్ లో మరి మేజర్ గా అందరికి తెలిసిందే కుజ దోషం అనేది వింటూనే ఉంటారు కుజ దోషం ఉంది కుజదోషం ఉంది దాన్ని చాలా మంది వక్రీకరించడం వల్ల చాలా బాధ అంటే చాలా భయానికి గురైన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు బట్ యాక్చువల్ గా కుజుడు ఎట్లాంటి ని ప్లే చేస్తాడు ఒకవేళ నిజంగానే మంచి రిజల్ట్స్ ఇవ్వట్లేదు నీచంలోనే ఉన్నారు ఆయన కర్ణాటకంలో లో నీచంలోనే ఉన్నారు కానీ ఆయన మంచి రిజల్ట్స్ ఇవ్వాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది ఇప్పుడు కుజదోషం అని పెళ్లిగా కాకపోవడానికి అదొక కారణం కుజుడు ఎలా ఉన్నాడు అంటే మామూలుగా నాలుగో ఇంట్లో ఎనిమిదో ఇంట్లో పన్నెండో ఇంట్లో ఉంటే కుజతోషం అని మనం అనుకుంటాం నాలుగు ఎనిమిది పన్నెండు పన్నెండు ఏడు కూడా అనుకుంటాం సెవెంత్ కూడా సెవెంత్ కూడా ఉంటుంది జన్మలో కుజుడు జన్మలో కుజుడు అంటే లగ్నాన్ని బట్టి ఉంటుంది అమ్మా కొన్ని ఉంది లేదు వర్తించదు అది ఒక బేసిక్ రూల్ అది కుజుడు ఎలా ఉన్నాడు అనేది ఫస్ట్ కుజుడు ఉచ్చలో ఉండనుకోండి అది అలా నడిచిపోతుంది అతను తిరిగి చూడవలసిన అవసరం లేదు ఇప్పుడు కుజుడు చాలా కీలకమైన పాత్ర కుజుడు అనుకోండి నీచలో ఉన్న శత్రుగ్రహాలతో ఉన్న అతను ఇబ్బందికరంగా ఉన్న ఎలా జరుగుతుంది అంటే సోదరులతోటి వైరం ఒకటి కోర్ట్ కేసులు అప్పులు దక్షిణం ఇంకా వీళ్ళకి కలిసి రాదు ఇంకోటి ఇక్కడ ప్రధానంగా ఏంది కుజుడు నీచ పడితే గనక అతను ఆ యజమాని దక్షిణ దిక్కుది ఇల్లు తీసుకోకూడదు సౌత్ ఎంట్రన్స్ ఉండకూడదు సౌత్ వాడకూడదు అంటే సౌత్ డోర్ సౌత్ డోర్ సౌత్ డోర్ ఉంటే నేను చాలా మందిని చూశాను చాలా డబ్బు సంపాదించి ఎంతో ఆశ పెట్టుకొని ఒక ఇల్లు కొని అప్పులపాలై మళ్ళీ ఇలా అమ్మేసిన దాఖలాలు నేను చూశాను అసలు ఎందుకు ఇలా జరిగింది అంటే ఇద్దరికీ ఒకరికి కుజదోషము ఒకరికి కుజుడు నీచపడము వాళ్ళు రకరకాల సమస్యలతోటి ఇబ్బందులు పడ్డారు తర్వాత ఇల్లమ్మేశ్వరు వేరే తీసుకురు అది వేరే విషయం అనుకోండి అసలు కుజుడు సొంత ఇల్లు నిర్మాణం చేయాలన్నా కుజుడు బాగుండాలి ఇప్పుడు కుజుడు బాగాలేకపోతే అప్పులు అప్పులు వివాహ సమస్య రిలేషన్షిప్ భార్య భర్తల మధ్య ఇవన్నీ ఉంటాయి అసలు రెమెడీ ఏంటి అంటే దక్షిణ దిక్కు మంచిగా ఉంచుకోవాలి మంచిగా అంటే ఉండకూడదు దక్షిణ దిక్కు వాషింగ్ మిషన్ అనే కానీ ఉంటాయి జనరల్ జనరల్గా నార్త్ దక్షిణంలోనే వాషింగ్ మిషన్ అవునమ్మా దక్షిణ పెట్టద్దు పెట్టకూడదు దక్షిణానికి నైరుతికి మధ్యలో వాషింగ్ మిషన్ పెట్టాలి చాలా మంది ఇళ్ళల్లో దక్షిణం దిక్కు దక్షిణ డిగ్రీ వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర వాషింగ్ మిషన్ పెట్టి వాళ్ళ అప్పుల పాలు కావడము సోదరులతోటి వైరము ఇంకోటి ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తండ్రి నుంచి ఒక నాలుగు ఇండ్లు వస్తాయి ఆస్తులు ముగ్గురు సోదరులు వాళ్ళు ఎవరు ఎలా సెట్ చేసుకోవాలో చేసుకోరు ఏదో ఈయన ఈయన అన్నది ఆయన కాదనడము ఆయన అన్నది ఈయన కోర్టుకు పోవడము కోర్టులో పది పది సంవత్సరాలు నానడము వాళ్ళ మధ్యలో రిలేషన్ లేకపోవడము ఇవన్నీ కుజుని వల్లనే జరుగుతుంటాయి ఇంకోటి బిల్డింగ్లు కొన్ని అద్దెకిస్తారు వాళ్ళు ఖాళీ చేయకపోవడము అద్దె అద్దె రాకపోవడము మళ్ళీ తర్వాత కేసులు వేయడము ఇవన్నీ కుజుని రూలే ఈ ఒకటి ఏంటంటే కుజుడు బాగుండాలి అంటే దక్షిణ దిక్కు బాగుండాలి కుజుని రెమెడీస్ చేసుకోవాలి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి వివాహానికంటే మనము కుజదోషమన్నా వివాహం అన్నా ఆ వ్యక్తి బజరంగ బాన్ చదవడం రోజు హనుమాన్ అయినా సరే సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం చేయించడం సుబ్రహ్మణ్య అష్టోత్రం చదవడం చేయొచ్చు ఇంకోటి కుజుణ్ణి బాగుజి పరచాలి అంటే గురుని కూడా పట్టుకోవాలి గురువు మాట వింటాడా గురువు ఉంటే కొద్దిగా రిలీఫ్ ఉంటుంది రిలీఫ్ ఉంటుంది ఇప్పుడు ఆ కుజగ్రహాన్ని కుజగ్రహానికి గురువు చూశాడు అనుకోండి ఒక ఒక రీజల్స్ ఎవరు చూడలేదు అనుకోండి అది ఒక రీజల్స్ ఇంకోటి శత్రుగ్రహాలు అనుకోండి ఒక రిజల్ట్స్ ఇక్కడ గురువు వల్ల అతనికి కొద్దిగా రిలీఫ్ ఉంటుంది ఈ కుజగ్రహానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడాలంటే అంటే మనము దక్షిణంలో గురువు అంటే మూడో నంబర్ మూడు పసుపు కొమ్మలు మూడు పసుపు పసుపు కొమ్మలు మూడు తీసుకొని ఒక వైట్ క్లాత్ లేకుంటే ఎల్లో క్లాత్ ఎల్లో లో కట్టేసి చక్కగా పసుపు కుంకుమ అగరబత్తి పుట్టి దక్షిణంలో పెట్టడం లో పెట్టడం అంటే మించు దక్షిణం వన్ ఎయిటీ డిగ్రీస్ ఎక్కడ ఉంటుందో మనము జామెట్రీ పెట్టి సెంటర్ లో చూస్తే డిగ్రీస్ వస్తుంది దక్షిణం అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ ఆ వన్ ఎయిటీ డిగ్రీ మీ దగ్గర మనం ఆ పసుపు కొమ్మలు పెట్టడం వల్ల గురువు యాక్టివేట్ అవుతాడు ఏదైనా సెల్ఫ్ ఉందంటే సెల్ఫ్ సెల్ఫ్ లో పెట్టచ్చు ఎక్కడైనా పెట్టచ్చు ఏ రోజు పెట్టమంటారు గురువారం పెట్టండి గురువారం గురువారం పెట్టండి అయితే కోర్టు కేసులు ఇవన్నీ ఉంటాయి కదా దానికి ఉపశమనం ఏంటంటే కోర్టుకు వెళ్ళేటప్పుడు కజురు పండ్లు కజురు పండ్లు ఒక పదకొండు లేకుండా తొమ్మిది రెడ్ క్లాత్ లో చుట్టుకొని జోలో పెట్టుకోవాలి కోర్టుకి వెళ్ళినాక అది మనకు జయం కలగాలనే ఉద్దేశంతో అది ఒక పెట్టుకొని కోర్టు కేసులో వెళ్ళే వాళ్ళకు జయం కలగాలంటే కజర పండ్లు పెట్టుకోవడం ఒక రెమెడీ పసుపు కొమ్మలు కూడా పసుపు కూడా క్యారీ చేయొచ్చు క్యారీ చేయొచ్చు ఎల్లో క్లాత్ లో చుట్టుకొని పెట్టచ్చు డిస్క్లైమర్ ధర్మం మన పక్షాన్ని ఉన్నప్పుడు అంతే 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 అంటే మనకు ధ్యేయం కలగాలి మన ఇబ్బందుల పాలు కాకూడదు ఇంకోటి ఇక్కడ ఇంకోటి ఏంటంటే సోదరు సోదరులతోటి మంచి రిలేషన్ పెట్టుకోవాలి పెట్టుకోవాలి ఒక మెట్టు దిగినా పర్వాలేదు ఇప్పుడు ఏదో ఒక చిన్న దాని మీద ఒక పదేళ్ళు లాగుతారు అది ఎందుకు మనకు మానసికంగా ఇబ్బందులు వాళ్ళు పడడం మనం పడడము కూర్చొని వాళ్ళను మన ఇంటికి పిలవడము మనం వాళ్ళ ఇంటికి పిలవడము ఒకసారి భోజనం చక్కగా అందరు కూర్చొని నీ సమస్య ఏంది నా సమస్య ఏంది సోదరులు కూర్చొని అంటే ఇక్కడ ఫస్ట్ సహాయం చేసేది మనిషికి ఫ్రెండ్ కంటే ముందు సోదరుడే బయటికి వెళ్తే ఫ్రెండ్ వస్తాడు ఇంట్లోనే అంటే అన్నకు తమ్ముడు తమ్ముడికి అన్న ఆ అండ ఉండాలి ఈ ఏదో ఒక ఆశీస్ తగాదలో వాళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు గ్యాప్ వస్తుంది అలా కాకుండా మనం కలిసి ఉండం ఉన్న బతికినా కొద్ది రోజులు మనం కలిసి మెలిసి ఉండాలి కొద్ది కొద్దిగా తిన్నా కూడా పర్వాలేదు అన్న తిన్నాడు లేబు నా తమ్ముడు తిన్నాడు అని అనుకునే భావన తోటి అనుకోకే కదండి అది వస్తుంది కానీ ఒకటి ఏంటంటే కూర్చొని చర్చించుకుంటే సగం సమస్యలు సాల్వ్ అవుతాయి కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది వస్తుంది సోదరులతో గౌరవం సోదరుడిని గౌరవించడం ఆయన ఎలా ఉండనివ్వండి మన లిమిట్ ఏందో మనం మాట్లాడడం ఇప్పుడు నా జడ్జిమెంటే కరెక్ట్ అని నేను ఎట్లా అనుకుంటా నువ్వు ఎలా అనుకుంటున్నావు నీకు ఎలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు మాట్లాడుకుంటే సగం సమస్యలు ఇక్కడే అయిపోతారు ఇందాక మీరు చెప్పారు అది జేబులో పెట్టుకుని వెళ్ళమన్నారు కోర్టు నుంచి వచ్చేసిన తర్వాత పసుపు పసుపులైతే జోబులో పెట్టుకోవచ్చు చాలా రోజులు కూడా పెట్టుకోవచ్చు కుజుడు బాగుండాలంటే పసుపు కొమ్మలు పెట్టవచ్చు రైట్ అయితే సుబ్రహ్మణ్య స్వామి సుబ్రమణ్య సార్ స్వామి ఖర్జూర్ కి సంబంధించి కొంచెం పచ్చవి ఉంటాయి ఎండిపోయిన ఎండిపోయినవే పెట్టుకు ఎండిపోయిన పెట్టుకోండి ఎండిపోయిన సుబ్రహ్మణ్య సార్ సుబ్రమణ్య స్వామి కళ్యాణంలో పాల్గొనడము ఇప్పుడు పెళ్లి కావాల్సిన వాళ్ళకు చాలా మంచిది రిపేట్ ఆయన ఆశీర్వాదం తోటి ఆయన కళ్యాణంలో పాల్గొంటే కొన్ని టెంపుల్ లో సుబ్రమణ్య స్వామి టెంపుల్ లో షష్ఠి రోజు కళ్యాణం చేస్తారు మనం చేయించుకోవడమే కానీ అక్కడ పాల్గొని అక్కడ అవసరమైన చేసుకుంటే మనకు కొద్దిగా ఉపశమనం ఉంటుంది దక్షిణ దక్షిణ దిక్కు బాగుండాలి ఇది చేసుకుంటే మనం కొద్ది వెళ్ళొచ్చు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది తప్పకుండా ఇట్లా అలా రిలీఫ్ ఖచ్చితంగా ఉండాలి మన వాళ్ళకి కుజ అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి మనందరికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి థ్యాంక్ యూ సో మచ్ నమస్తే